నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అస్మత్పేట్ అంబేద్కర్ విగ్రహం వద్ద 119 డివిజన్ ఓల్డ్ బోయిన్పల్లి కూకట్పల్లి నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ తొలి అమరుడు కాసోజి శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ శ్రీ ముద్ద నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీకాంతాచారికి పూలమాలలు వేసి క్యాండిల్స్ తో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఉద్యమకారులతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో తదితరులు ఉద్యమకారులు, పాత్రికేయులు, మీడియా మిత్రులు, ఉద్యమకారులు, ఓల్డ్ బోయినపల్లి డివిజన్ సీనియర్ నాయకులు కూతాడి రవికుమార్, మాజీ రంగారెడ్డి జిల్లా ఎస్టీ విభాగం అధ్యక్షులు మరియు greater Hyderabad joint secretary T Srisailamchari, Raju Goud, Pitla Raju, Ganesh Gupta, Mekala Harinath, Buri Yadagiri, Krishnakumar, Mohammed Khadir, Gangaputra సంఘం కృష్ణ మరియు జై కృష్ణ, జానీ, సలీం పాషా, అస్లం బాయ్, దాసరి ఎల్లయ్య, కూతాడి రవికుమార్, కూతాడి రాజీవ్ కుమార్, కూతాడి మధుసూదన్ మరియు తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ కాసోజు శ్రీకాంతాచారి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నీ జననం, తెలంగాణ రాష్ట్ర స్వతంత్రానికి నీ మరణం. త్యాగధనుడా జోహార్లు. అగ్గిని ముద్దాడిన అమరుడా, తెలంగాణ తల్లి విముక్తికి అమరుడై పోతివా.
అగ్గిని ముద్దాడిన అమరుడా, తెలంగాణ తల్లి విముక్తికి అమరుడై పోతివా.
నేలను గెలిపించగవో వీరుడా, అంబేద్కరు సాక్షిగా ఆహుతై పోతివా.
నేలను గెలిపించగవో వీరుడా, అంబేద్కర్ సాక్షిగా ఆహుతై పోతివా.
శ్రీకాంతాచారి నీ త్యాగం నేలకు స్వేచ్ఛాగీతం, శ్రీకాంతాచారి నీ త్యాగం నేలకు స్వేచ్ఛాగీతం. 60 ఏండ్ల ఆకాంక్షకు ఆయువు నింపిన సమరం, అగ్గిని ముద్దాడినవో అమరుడా, తెలంగాణ తల్లి విముక్తికి అమరుడై పోతివా.
పోరాటం పొలికే కై రగులుతున్నది, ఆరాటం వైపే జనమంత ఉన్నది, ఊరూరా ఉద్యమం.
రోజు మన శ్రీకాంతాచారి 16 సంవత్సరాల కింద తెలంగాణ గురించి ప్రాణత్యాగం చేసి తెలంగాణ రానికి ఆయన ఒక జీవితాన్నే కొవ్వొత్తి లెక్క కాల్చుకొని మన తెలంగాణ రావడానికి ఎలా అయితే కాలుతూ కొవ్వొత్తి కూడా వెలుగు రిఫ్లెక్షన్లో శ్రీకాంత్ ఆయన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆయన మన తెలంగాణకు చేసినందుకు మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయనకు ఎప్పటికీ ఎంతో రుణపడి ఉన్నాము. అలాగే శ్రీకాంత్తో పాటు ఎంతో మంది తెలంగాణ బిడ్డలు ఆత్మబలి ఇచ్చి మన తెలంగాణ తెచ్చినందుకు, అలాగే మన తెలంగాణకు వాళ్లకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఉన్నా లేకున్నా బలిదాన పిల్లలందరూ కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా దేవుడు ఎప్పుడూ ఆరోగ్యంతో వాళ్ళకు ఆశీర్వాదం ఇచ్చి ఏదో రకంగా వాళ్ళకు కుటుంబాలకు మనం ఇది ఉండాలని చెప్పి చేస్తూ జై తెలంగాణ. మీరు ఉద్యమకారులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Srikanthachari 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉద్యమకారులంతా ఏకమై శ్రీకాంతాచారి గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఉద్యమకారులు ఇక్కడ ఓల్డ్ బోయినపల్లి అస్మత్పేటలో ఉన్న ఉద్యమం చేసిన నాయకులు ప్రతి ఒక్కరు భాగస్వామ్యమై ఈరోజు వర్ధంతి జరుపుకోవడము. మరి అలాగే ఈ ఉద్యమకారులను ఇప్పటివరకు గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పట్టించుకొని ఇక్కడ అస్మత్పేట సర్వే నెంబర్ 1లో చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో అట్లీస్ట్ 100 గజాలు 70 గజాలు ప్రతి ఉద్యమకారుని కూడా ఇవ్వాలని చెప్పి మా ఉద్యమకారుల తరఫున నేను కుతాడి రవికుమార్ కోరుతున్నాను అందరినీ. మీడియా పరంగా మీ గవర్నమెంట్కు కూడా నేను కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వినతి పత్రం త్వరలోనే ఇస్తాం రేవంత్ రెడ్డి సీఎం గారికి. కాబట్టి మా ఉద్యమకారులను పట్టించుకోండి. అట్లీస్ట్ మేనిఫెస్టోలో పెట్టినట్టు పెన్షన్ కానీ ఒక జాగా కానీ ఇవ్వడం. ఇక్కడ అస్మత్పేటలో చాలా గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఉన్నది. ఆ భూమి మాకు ఇస్తే మేము కూడా అందులో అర్హులమై అందులో ఇదయ్యి మాకు ఒక ఉద్యమం చేసినందుకు ఒక గుర్తింపు వస్తుందని చెప్పి మా ఉద్యమకారుల తరఫు నుంచి నేను కోరుతున్నాను.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఆ రోజు 2009లో ఉద్యమం ఉవ్వెత్తు నడుస్తున్నది. ఆ నడుస్తున్న సందర్భంలో ఇక్కడ మన తెలంగాణ ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ ఇంటికొకరు వెళ్ళిరు. ఆ రోజు మన తెలంగాణ వస్తే మన నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు మన వస్తాయని ప్రతి ఒక్కరూ ఇల్లు వదిలేసి రోడ్ల మీదకి వచ్చినాం. రోడ్ల మీదకి వచ్చినందుకు మన శ్రీకాంతాచారి చలించిపోయి ఆ రోజు ఏం జరిగిందో తెలియదు. ఆ రోజు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. ఆ నిప్పంటించుకున్న కార్యక్రమంలో తర్వాత మేము కూడా ఆ రోజు మా కళ్ళతో చూసినాము, హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళినాక హాస్పిటల్కి వెళితే అన్న తెలంగాణ వస్తుందన్నా మీరు కొట్లాడుర్రి, నాది అయిపోయింది, నేను పోతున్నా అని మా చెవులల్లో మా కళ్ళల్లో చూసి కూడా చెప్పిండు. ఆ రోజు హాస్పిటల్లో మేము ఉన్నాం ఆయన ముంగట. ఆయన ఏమన్నాడంటే, అన్న తెలంగాణ కంపల్సరీ వస్తుందన్నా, తెలంగాణ నేను తెలంగాణ పెట్రోల్ పోసుకున్నా, తెలంగాణ కోసం మీరు ఎంత పోకుర్రి, మీరు తెలంగాణ కోసం కొట్లాడుర్రి అన్న, తెలంగాణ వస్తుంది. లేదు తమ్ముడు నువ్వు బతుకుతావు, మేము చెప్పినాం ఆ రోజు, లేదు తమ్ముడు నువ్వు బతుకుతావు, నిన్ను బతికిస్తాము, వచ్చిన తెలంగాణ నువ్వు చూడాలి అని చెప్తే, అన్నా నేను అయిపోయింది మీరు కొట్లాడుర్రు అని చెప్పిండు. అదే రకంగా ప్రతి ఒక్కరు కొట్లాడినాం, తెచ్చుకున్న తెలంగాణలో ఈ రోజు ఉన్నాం. ఆ రోజు శ్రీకాంత్ చారి కాలం చేసిండు, చనిపోయిండు, జరిగింది. ఈ బంగారు తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారులని పట్టించుకున్న పాపాన పోతలేదు ఏ పార్టీ కూడా. ఈ పార్టీలకు అన్నిటికీ తెలియజేయదు ఏమైనా ఉద్యమకారులని మీరు ప్రతి నియోజకవర్గంలో, మనం ఇంతకుముందు కృష్ణ అన్నట్టు ప్రతి నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో ఉద్యమకారుల లిస్టు తీయర్రి, లిస్టు తీసి ఉద్యమకారులని ఆరాధించారు. ఉద్యమకారులు లేకపోతే ఈరోజు తెలంగాణ లేదు. ఎంతో మంది అమరవీరులు అయ్యారు, 1200 మంది అమరవీరులు అయ్యారు. 1200 అమరవీరులు ఉట్టినే కాలేదు, తెలంగాణ కోసం అయ్యారు వాళ్ళు. వాళ్ళ భార్య పిల్లల కోసం కాలేదు, వాళ్ళ ఇంటి కోసం కాలేదు, వాళ్ళ కుటుంబం కోసం కాలేదు, తెలంగాణ కోసం అమరవీరులు అయ్యారు వాళ్ళు. వాళ్ళని గుర్తించుర్రి. ప్రతి ఎమ్మెల్యేకి చెప్పేది, ప్రభుత్వం చెప్పేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పేది అదే, ఉద్యమకారులను గుర్తించుర్రి. మీరు అదేదో పింఛన్ అన్నారు కదా, ఆ పింఛన్ అమలు చేయర్రి. ప్రతి ఒక్క నియోజకవర్గంకి ఎమ్మెల్యేలకు ఆదేశం ఇవ్వండి, మీ డివిజన్లలో ఉద్యమకారుల లిస్టు తీయండి. చాలా దీనమైన పరిస్థితులు ఉన్నారు ఉద్యమంలో చేసిన వాళ్ళు, ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితి ఉన్నారు. ఒక్కొక్కరు చచ్చిపోతే వాళ్ళ సావుగా అంత్యక్రియలకు పైసలు లేవు ఒక్కొక్కరి దగ్గర. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళు అప్పుడు భార్య పిల్లలను వదిలేసి, జాబులు వదిలేసి, అన్ని వదిలేసి ఆంధ్రలో కొట్లాడి ఆంధ్రలో డ్యూటీలు బంద్ చేపిస్తే వాళ్ళు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు ఒక్కొక్కరు. ఆ కుటుంబాలను ఆదుకోవాలని మనవి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. శ్రీకాంత్ చారి ఆశయాలను ముంగడ తీసుకుపోతాం, కొనసాగిస్తాము. ఈ అమరవీరుల 1200 అమరవీరుల త్యాగం ఉట్టిగా పోలేదు, వృధా పోలేదు. ఇవాళ తెలంగాణ వచ్చింది. తెలంగాణలో కూడా ప్రతి ఒక్క ఉద్యమకారుడు బయటికి రావాలి, మాలాగా మాట్లాడాలి. మీరు ఏమైపోయింది అయిపోయింది అయిపోయింది అని బాధపడకండి. తెలంగాణ ఉద్యమంలో అందరం ఐక్యంగా ఉందాం. తెలంగాణ ఇప్పుడు మన ఓల్డ్ బోయిన్పల్లి ఉద్యమకారుల వేదిక నుంచి ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ సంతోషం. అన్నకు ముద్దమన్నకు ఇప్పుడే మేము 15 నిమిషాల ముందే మేము కూడా చెప్పినాం, వచ్చిండు పూజ ఉంది అన్న కూడా రానను వచ్చి పూలేసిపో అంటే వచ్చిండు. సంతోషం. అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
తెలంగాణ అమరుడైన శ్రీకాంత్ చారి నిజంగా పిలవంగానే అన్న వచ్చినందుకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనకు 10 సంవత్సరాల నుండి చేయలేదు, కనీసము ఇప్పుడైనా మన రేవంత్ గారు గుర్తించారు. అదేవిధంగా మమ్మల్ని 200 గజాల జాగా మళ్ళీ పింఛన్లు అని చెప్పారు. ఈ సందర్భంగా మీరు వచ్చి దాన్ని డిక్లేర్ చేయాలని మా యొక్క మనవి చేస్తున్నా. మరి ముఖ్యంగా ప్రతి డివిజన్లో కానీ ఇటువంటి కార్పొరేటర్ ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యేలు కూడా అందరూ సహకరించాలి ఉద్యమకారులకు. ఎందుకంటే ఉద్యమకారులు తెస్తేనే మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి మీరు అర్థం చేసుకొని మరి ప్రతి ఒక్క డివిజన్లో కార్పొరేటర్లు ఉద్యమకారులకు సహకరించాలి. మరి ఎమ్మెల్యేలు కూడా ఎక్కడెక్కడ ఉద్యమకారులు ఉన్నారో అందరినీ వాళ్ళ లిస్టు ఇచ్చి గవర్నమెంట్కి ఇచ్చి మాకు సహకరిస్తారని మనవి చేస్తున్నా. మీ వీడియో మిత్రులకు కూడా ఇది ఫోకస్ పెట్టి అందరికీ అనుకూలంగా ఉండేటట్టు చేయాలని, ముఖ్యంగా మన మిత్రులందరూ ఫోన్ చేయంగానే రాత్రి 10 గంటలకు డిసైడ్ అయిపోయి అప్పటికప్పుడు మా సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు కృష్ణ, జయకృష్ణ, తెలంగాణ ఆర్గనైజ్ సెక్రటరీ.
తెలంగాణ తొలి దశ ఉద్యమం 1969లో జరిగింది. కొన్ని రోజులు ఉద్యమం జరిగిన తర్వాత అప్పుడు ఆనాటి ఉద్యమకారులకు ఎవరు గుర్తించలేదు. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ పనులలో బిజీ వదులుకున్నారు. దాని తర్వాత మన కేసీఆర్ గారు 2001లో ఉద్యమం స్టార్ట్ చేశారు. 2001 నుంచి 2014 వరకు 16 సంవత్సరాలు ఏదైతే ఉద్యమం చేశారో ఆ ఉద్యమం భాగంగానే 2009లో దీక్షా దివాసాన్ని స్టార్ట్ చేశారు కేసీఆర్ గారు. ఆ దీక్ష సందర్భంగా అతనికి అరెస్ట్ చేసి సిద్దిపేట నుంచి ఖమ్మం వరకు అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత మన శ్రీకాంతాచారి మనస్తాపం చెంది అతను పెట్రోల్ పోసుకొని ఎల్బీ నగర్ చౌరస్తాలో కాలబెట్టుకోవడం జరిగింది. మేమందరం ఆ రోజు చెప్పాము అతనికి, బాబు ఇది చనిపోతే మనకి తెలంగాణ రాదు, మనం బతికించి తెలంగాణ తెచ్చుకోవాలని. ఆ రోజు అతను చేసిన పొరపాటు అనుకోండి, అది చేసిన మన ఉద్యమానికి ఊపు అనుకోండి. దాని తర్వాత ఎంత తెలంగాణ ఉద్యమం ఊపులో ఉన్నాయి. 2014లో మనకు తెలంగాణ రావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు కూడా తెలంగాణ ఉద్యమకారులకు ఎవరికి ఎవరు పట్టించుకోలేదు. అదొక రాజకీయ పార్టీ ఎంపీలుగా మారి ఆ పార్టీ పరంగా నడిచినారు. కానీ ఉద్యమకారులకు మాత్రం ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడైనా కనీసం 14 సంవత్సరాలు 12 సంవత్సరాల తెలంగాణ వచ్చి ఈ 12 సంవత్సరాలలో కూడా ఎప్పుడు ఏ రోజు కూడా మన ఉద్యమకారులకు పట్టించుకోలేదు. ఇప్పుడైనా వచ్చిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అతను ఇచ్చిన హామీలు, అతను ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే పింఛన్ ఇస్తామని ఉద్యమకారులకు చెప్పారో, ఏదైతే జాగాలు ఇస్తామని చెప్పినారో అది అయినా పాటించాలని మేము ఓల్డ్ బోయిన్పల్లి ఉద్యమకారుల సంఘం తరఫు నుంచి మేము కోరుతున్నాము. జై తెలంగాణ.
ఉద్యమకారులందరికీ నమస్కారము. ఈరోజు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భం 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం బోయినపల్లిలో మనం ఈ శ్రద్ధాంజలి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహారావు వచ్చి చిత్రపటానికి పూలహారేసి శ్రద్ధాంజలి పెట్టడం జరిగింది. దాంతో పాటు తాటి ఉద్యమకారులైన బోయినపల్లిలోని అందరూ వచ్చి ఇక్కడ చిత్రపటానికి చేరడం జరిగింది. ఆనాడు ఉద్యమకారులు శ్రీకాంతాచారి గారు చనిపోవడం తర్వాత తెలంగాణలో ఉద్యమకారులు మరో చైతన్యవంతం వచ్చి తెలంగాణలో అంతా ఉద్యమంలో జాల తగ్గించి జరిగిన తర్వాత జేఏసీ ఏర్పడడం జరిగింది. తెలంగాణలో మొత్తం ఒక వంట వార్పు ద్వారా, రైలు రోకో ద్వారా అందరూ శ్రీకాంతాచారిని గుర్తించుకుంటూ ప్రతి ఒక్కరు శ్రీకాంతాచారి తర్వాత ఉద్యమంలో చేరి తెలంగాణ ఉద్యమాన్ని బలపరిచి తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి గారికి ఆత్మ శాంతించాలని తెలంగాణ ఉద్యమకారులందరూ తెలియజేస్తున్నారు. జై తెలంగాణ.
నా పేరు జనగాని రాజుగౌడ్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. నేను 2009లో తెలంగాణ ఉద్యమకారుడు కాసోజు శ్రీకాంతాచారి ఎల్బీ నగర్లో పెట్రోల్ పోసుకొని తలవడంతోనే తెలంగాణ ఉవ్వెత్తున ఎగిసిపడేది. తెలంగాణ 50 సంవత్సరాల గోసల తెలంగాణ శ్రీకాంతాచారి తలపెట్టుకోవడం తెలంగాణ సాకారమైంది. తెలంగాణ గురించి ఎంతమంది ఉద్యమకారులు కొట్లాడిందంటే ఈ రోజు బతుకుదెరువు లేక రోడ్డు మీద అడకతింటున్న పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు గవర్నమెంట్ ఏర్పాటు చేసి వాళ్ళకు 25,000 పింఛను మేనిఫెస్టోలో ప్రకటించినట్టు 25,000 పింఛను ఏర్పాటు చేయాలి ఈ రేవంత్ రెడ్డి సర్కారు. మరి ఒక తరఫున అంటే ఓల్డ్ బోయిన్పల్లి ఉద్యమకారులు ఈరోజు శ్రీకాంతాచార్యను ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పిస్తున్నారు. తెలంగాణ ఉద్యమకారుల తరఫున ఈ బలాన్ని, ఐక్యతను ఎప్పుడు చాటుకుంటా ప్రతి ఏ సామాజిక నేపథ్యంలో ఏదైనా ఆ ఉద్యమాలు చేసడానికి ఓల్డ్ బోయిన్పల్లి కార్యకర్తలు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. అన్ని పోరాటాలకు సిద్ధంగా ఉంటాం మేము. మాకు ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఈ ఐడి కార్డులు ఇప్పించాలి, తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలి. ఈ రోజున గుర్తించకపోతే 250 వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టు జాగాలు 250 గజాల స్థలం కంపల్సరీ ఇవ్వాలి.
జాగాలు ఇవ్వాలి, అంతా అమ్ముకుంటారు.
250 గజాల స్థలం కంపల్సరీ ఇవ్వాలి. వారికి ఐడి కార్డులు అప్లై చేయాలి. తెలంగాణ పోరాటం గట్టిగా పోరాడినా మేము అంత మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana 24 news.